Hi friends, welcome to my channel. Ganesh పండగ సందర్భంగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి కానుక అయితే ప్రకటించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతకీ ఏం కానుక ప్రకటించారనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వినాయక చవితిని పురస్కరించుకొని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. vinayaka chavithi సందర్భంగా యువత ఉత్సవ కమిటీలు వాడవాడల వినాయకుడి విగ్రహాలను అయితే ఏర్పాటు చేస్తారనే సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వినాయక చవితికి మాత్రమే కాదు, విజయదశమి సందర్భంగా ఏర్పాటు చేసే దుర్గామాత మండపాలకు కూడా ఫ్రీగా కరెంటు ఇవ్వాలనేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నారు. ఇక ఈ విషయాన్ని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారండి. సీఎం చంద్రబాబు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. ఇక మరోవైపు vinayaka chavithi పండుగను ప్రశాంతంగా జరుపుకునేందుకు ఏపీ ప్రభుత్వం మండపాల ఏర్పాటుకు సింగిల్ విండో విధానంలో ఉచితంగా అనుమతులు ఇస్తున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన website Ganesh Utsav dot N E T net అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే అన్ని శాఖల అధికారులు పరిశీలించి మండపానికి ఒక క్యూఆర్ కోడ్ అయితే జారీ చేస్తారు. ఆ క్యూఆర్ కోడ్ని స్టేటస్లోకి వెళ్ళి అదే వెబ్సైట్లో స్టేటస్లోకి వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనిని లామినేషన్ చేయించి గణేషుని మండపంలో అయితే ఉంచాలి. తనిఖీ వచ్చే అధికారులు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వివరాలు తెలుస్తాయని అధికారులు అయితే చెప్తున్నారండి. కాబట్టి ఈ వినాయక చవితికి కానుకగా గణేష్ మండపాలకి ఫ్రీ కరెంట్ అయితే ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే విజయదశమి అంటే దసరాకు కూడా మనకి అమ్మవారి మండపాలకు కూడా ఫ్రీగా కరెంట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంత మంచి గుడ్ న్యూస్ అయితే మనకి ఈ పండగకి అయితే తెలిసింది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.